ఐదు వందలు ఏళ్ల తర్వాత అరుదైన ఐదు రాజయోగాలు. ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారమే. వేద జ్యోతిష్యంలో గ్రహాల సంచారం ఎంతో ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారినప్పుడు మన జీవితంపై ప్రత్యక్ష ప్రభావం పడుతుందని భావిస్తారు. ఈసారి బుధ శుక్రగ్రహాల కలయిక వల్ల లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది. అలాగే వృషభరాశిలో శుక్ర గురుగ్రహ కలయిక వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడుతోంది. అలాంటి ఐదు రాజయోగాలు ఏర్పాటవుతున్నాయి. ఇది కొన్ని రాశిచక్ర గుర్తుల అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. అలాగే ఈ రాసుల వారు వృత్తి మరియు వ్యాపారాలలో పురోగతిని పొందవచ్చు. ఐదు రాజయోగాలు ఏర్పడటంతో మేష రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ కాలంలో మీ విశ్వాసం పెరుగుతుంది. అలాగే ఈ కాలంలో మీరు ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలను పెంచుకుంటారు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రజల సౌకర్యాలు కూడా పెరుగుతాయి మరియు మీరు వ్యాపారంలో గొప్ప విజయాన్ని పొందుతారు. మేష రాశివారు పనిలో కీర్తి పొందుతారు. ఈ కాలంలో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు పదోన్నతులు, వేతనాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారం గురించి మాట్లాడుతూ ఈ కాలంలో మీ వ్యాపారాన్ని స్థాపించడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఐదు రాజయోగాలు ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అనుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. అదే సమయంలో వ్యాపారవేత్తలు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో మీ పాపులారిటీ పెరుగుతుంది. మీరు కూడా గౌరవించబడతారు. కుంభరాశివారు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ కాలంలో మీకు కొత్త మరియు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయని భావిస్తున్నారు. అలాగే ఈసారి అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏదైనా వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. అలాగే వివాహితులకు ఈ కాలంలో మంచి వైవాహిక జీవితం ఉంటుంది. మీ భాగస్వామి కూడా పురోగతి సాధించవచ్చు. వృషభ రాశి వారికి ఐదు రాజయోగాలు ఏర్పడటం శుభప్రదం. ఈ కాలంలో వ్యాపార రంగంలో స్మార్ట్ వర్క్ లో మంచి లాభాలను తెస్తుంది. మీరు మీ కెరీర్లో కొత్త ఉద్యోగాల కోసం గొప్ప ఆఫర్లను పొందవచ్చు. అలాగే ఈ సమయంలో మీ కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్ పొందవచ్చు. మీకు నచ్చిన ప్రదేశానికి బదిలీ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే విద్యార్థులు ఈ కాలంలో పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. అలాగే ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఉద్యోగ ఆఫర్లు లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.